U K one year masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Raj Tarun పైన కేసు పెట్టి raj tarun నన్ను మోసం చేశాడు అనేంత వరకు కూడా ఇండస్ట్రీలో కూడా ఎవరికీ తెలియదు రాజ్ తరుణ్కి పెళ్ళయింది అని.
అవును.
మరి ఇండస్ట్రీ వాళ్ళు అంతకుముందు ఎవరైనా వచ్చేవాళ్ళ?
వచ్చేవాళ్ళు. raj tarun పనిచేసిన ప్రతి డైరెక్టర్‌కి నేను తెలుసండి. నేను ఒకదాన్ని ఉన్నాను, నా ఎగ్జిస్టెన్స్ ఉంది అన్నదైతే తెలుసు.
మరి ఇప్పటివరకు ఒక్కరు కూడా బయటికి ఎందుకు పెట్టలే బయట ఎందుకు పెట్టలేదండి?
అందరికి raj tarun ముఖ్యమవుతాడు కానీ నేనెందుకు అవుతాను?
ఓకే, ఇండస్ట్రీ పరంగా తను కావాలి కాబట్టి వీళ్ళు బయట పెట్టలేదంటారు.
యాహ్! హ్మ్.
ఇంత ఫైట్ జరుగుతున్నా మరొకరు కూడా ఈ విషయం పైన ఏమంటున్నారు, మాకు అసలు పెళ్ళి పెళ్ళయిందని ఎవరికి కూడా తెలియదు, పెళ్ళి కాలేదు అని చెప్పేసి ఇండస్ట్రీ వాళ్ళు కూడా అంటున్నారు. ఇంకొకటి ఈ అమ్మాయి ప్రీతి, ప్రీతి విషయానికి వస్తే మరి వాళ్ళకు డ్రగ్స్ మా ఇంట్లో అసలు మాకు తెలియదు అని మీరు అంటున్నారు. కానీ మస్తాన్ సాయి, ప్రీతి, ఉదయ్ వీళ్ళు ముగ్గురు కూడా మేము ప్రూఫ్స్తో సహా బయట పెట్టేస్తామని చెప్పేసి కూడా కొన్ని ఆధారాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి అవన్నీ అబద్ధాలంట.
ఇప్పుడు ఆధారాలు మీరు మాట్లాడడానికొస్తే ఆహ్, ఒక మొన్న ఒకటి వీడియో ఒకటి రిలీజ్ అయింది నాది. మీరు చూసుంటే అందులో నేను సన్నగా ఉంటాను. అది ఎప్పుడో పాత వీడియో. ఆల్రెడీ మస్తాన్ కేసులో వాడిన వీడియో అది. నన్ను ఇది చేయడానికి. ఆ వీడియో తీస్తుంది ఎవరు? ఫస్ట్ ఆ పాయింట్ రావాలి.
ఎవరు తీశారు?
మస్తాన్, మస్తాన్ వాళ్ళ తమ్ముడు గణేష్ అని ఒక అబ్బాయి ఉన్నాడు.
ఓకే.
తను. ఆ వీడియో వీడియో కాల్‌లో మస్తాన్ ఉన్నాడు ఆల్రెడీ. ఆహ్, అది వీడియో కాల్ మీరు చూసుంటే ల్యాప్‌టాప్‌లో కూడా కాల్ అది. దాన్ని మస్తాన్ స్క్రీన్ రికార్డ్ చేశాడు. అవన్నీ మస్తాన్ క కలెక్ట్ చేస్తున్న ఎవిడెన్సెస్ టు ట్రబుల్ మీ. అప్పుడు మేము కొట్టుకుంటున్న ఒక టైంలో. ఇప్పుడు లేదులేండి మళ్ళీ. సో, హ్మ్, నేను అతని పైన కేసు పెట్టానండి. ఇప్పుడు ఒకరి పైన కేసు పెడితే ఎవరేమి ఊరికే కూడా ఉండరు కదా! సో, నన్ను నన్ను ఇబ్బంది పెట్టాలి. ఆ ఇబ్బంది పెట్టడానికి చేసిన ఏవైతే కాల్ రికార్డింగ్స్ ఉన్నాయో, ఆ వీడియోస్ ఉన్నాయో, అవి ఇప్పుడు తీసుకొచ్చి దీనికి వాడతానంటే ఎంతవరకు కరెక్ట్?
అదే ఆ రోజు వాడారు, మరి అన్ని రిలీజ్ చేశారు కూడా.
అవును. అది దీనికెలా యూజ్ చేస్తారు అంటున్నాను.
ఇప్పుడు ఆ వీడియోస్కి సంబంధించి ఆ వీడియోస్ అలా తీశారు వాళ్ళు అని చెప్పేసి రాజ్ తరుణ్కి తెలుసా?
అన్నీ తెలుసండి. రాజ్ తరుణ్‌కి తెలుసు. raj tarun షీ టీమ్‌కి వచ్చాడు. మా మే- మా కేసు తెలుసు, ఎఫ్ఐఆర్ కాపీ తెలుసు. ఇలా పెట్టు, ఇలా పెట్టొద్దు అని ప్రతీదీ రాజ్ తరుణ్‌తో నేను డిస్కస్ చేసి చేశాం. మా లైఫ్‌లో రాజ్ తరుణ్‌కి తెలియకుండా వెనక నేను ఇది చేస్- చేశాను అన్న ఏ ఎపిసోడ్ లేదు.
రాజ్ తరుణ్ది లావణ్యది రిలేషన్షిప్ ఎలా ఉండేది?
హ్మ్.
అంటే ఈ గొడవలన్నీ ఏం జరగకముందు
చాలా బాగుండేదండి. ఎంత బాగాలేకపోతే నేను ఆ మనిషి కావాలని ఇప్పుడు కూడా అంటాను. యాహ్!
అంటే తనెందుకు మరి వద్దనుకుంటున్నారు?
మాల్వి ఉంది కదండి, he stuck there. Raj Tarun అక్కడ స్టక్ అయిపోయి ఉన్నాడు. యాహ్!
అసలు malvi malhotra పాత్ర ఏంటి వీళ్ళిద్దరి మధ్య?
ఆమె ఏమి అనుకొని వచ్చిందో, లేకపోతే ఆమెకి ఎవరైనా డబ్బులు ఇచ్చి రాజ్ తరుణ్ని లావణ్యని విడగొట్టు అన్నారో, లేకపోతే ఆమె కనెక్ట్ అయిందో, ఆమె రాజ్ తరుణ్ని ప్రేమిస్తుందో, raj tarun కావాలనుకుంటుందో, అది కరెక్ట్ కాదు. ఓకే, ఇంకొక మనిషికి సంబంధించిన మనిషిని ఎలా తీసేసుకుంటుంది?
ఓకే.
ఇప్పుడు వెళ్ళి వినాయక చవితి పూజ చేసుకుంటున్నా నేను raj tarun, రేపు వచ్చి అదే చెప్తారేమో. మా ఇంట్లో నాతో పాటు చేసుకోవాల్సిన మనిషి పదకొండు సంవత్సరాలు మేము అలాగే ఉన్నాం. పది సంవత్సరాలు ప్రతి వినాయక చవితికి, ప్రతి పండక్కి, దివాళీ అయితే దివాళీ, వినాయక చవితి అయితే వినాయక చవితి, దసరా అయితే దసరా కలిసి చేసుకున్నాం మేము. నాతో పాటు ఉండాల్సిన మనిషి ఇప్పుడు తను ఎలా తీసుకుంటుంది?
ఓకే.
యాహ్!
ఇదంతా బాగుంది. కాకపోతే ఇప్పుడు చట్టం చెప్తుంది, అందరూ కూడా ఏమంటారు అనంటే ఆహ్, వాళ్ళిద్దరికి పెళ్లి కాలే కాబట్టి లివింగ్ రిలేషన్ లి ఆహ్, రిలేషన్‌లో ఉండొచ్చు అనేది ఒకటుంది. మరి అలాగే ఉన్నాను తప్పేంటి అనే కింద అవుతుంది. దాన్నెలా తీసుకుంటారు?
అంటే లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నాము అ- అంటే పదకొండేళ్ళు ఉం- ఉండి వదిలేస్తారా? ఓకే, లివింగ్‌లో ఉంటే ఎప్పుడైనా ఉండొచ్చు, ఎప్పుడైనా వదిలేస్తారు అనడానికి నేను కుక్క పిల్లనా? నాకు మాట చెప్పరా? నాకు చేసింది అదే అండి చెప్తున్నా.
అంటే ఇప్పుడు మీకు పెళ్లయిందని మీరు మాత్రమే అంటున్నారు.
నాకు చేసింది మోసం, నమ్మక ద్రోహం. అది లివింగ్ రిలేషన్‌షిప్ అవ్వనివ్వండి, తాళి కట్టనివ్వండి. ఇప్పుడు త- పెళ్లి అన్న కాన్సెప్ట్ కూడా మనుషులు మనం పెట్టుకుందే కదండి, అవునా కదా? ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్యలో ఒక అగ్రిమెంట్ అనుకోండి, ఒక నమ్మకం అనుకోండి, ఒక మాట అనుకోండి, ఇద్దరు కలిసి జీవనం సాగిస్తారు. అలాగే సాగించాం మేము. నా మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాతే నేను raj tarun ఒక ఇంట్లో భార్యాభర్తలుగా ఉన్నాం. అప్పటి వరకు రిలేషన్షిప్లో ఉన్నాం. మేము ఎప్పుడూ ఫిజికల్గా ఉండడము అలా ఎప్పుడు చేయలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మాత్రమే ఎప్పుడు ఎలా అయితే పెళ్ళయిందో అలాగే భార్యాభర్తలాగా లైఫ్ స్టార్ట్ చేశాం. తాళి కట్టడం మాట నిజం, అది నేను కోర్టులో ప్రూవ్ చేసుకుంటాను. ఇలా ఎప్పుడైతే ఎలా అయితే ఆ, మూడు సంవత్సరాలే ఉన్నాను అని చెప్పాడో, ఇప్పుడు చార్జ్ ఛార్జ్ షీట్ వచ్చే ఎలా అయితే నిజం బయటకు వచ్చిందో కోర్టులో కూడా అది బయటకు వస్తుంది.
ఈ విషయం ఇప్పటికీ ఒక ఏమంటారు రహస్యంగా దాగిన విషయం ఏంటంటే, అందరికీ అర్థం కాని విషయం కూడా, మీ తరఫు నుంచి మీరు చాలా వరకు కూడా ఆధార ఆధారాలు బయట పెట్టారు. raj tarun వైపు నుంచి తను కూడా చాలా ఆధారాలు కూడా బయట పెట్టారు. మీ ఇద్దరి మధ్యలో చాలా మంది కూడా చాలా రకాల వ్యక్తులు కూడా మధ్యలోకి రావడము, వాళ్ళ వర్షన్‌లో వాళ్ళు కూడా చాలా వరకు ఆధారాలు బయట పెట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా raj tarun lavanya పెళ్లి ఫోటోలు ఒక్కటి కూడా ఆ దానికి సంబంధించిన ఆధారాలు ఒక్కటి కూడా బయటికి రాలేదు. ఎందుకని?
That's what, మేమిద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
అవును.
వెళ్ళి ఆర్య సమాజ్లోనో లేకపోతే ఇంకో నలుగురు ముందో చేసుకోలేదు. మాకే భయం, మేమిద్దరం డిసైడ్ అయ్యాం, ఇద్దరమే చేసుకున్నాం. చేసుకున్న మూడో నెలల వరకు ఎవరికి చెప్పలేదు, అండ్ ఏమీ చ- దిగలేదు. కాబట్టి మా ఇంట్లో దిగిన ఆ సెల్ఫీస్ తప్ప ఏమీ ఇది లేవు. మరి అదే raj tarun అతని డబ్బులతో అతని కార్డుతో నాకెందుకు బంగారం కొనిచ్చాడు, తాలిబొట్టు, పుస్తలు, ఇప్పుడు వేసుకున్న ఇది కూడా నల్ల పూసలు raj tarun తన చేత్తో తను కొనిచ్చినవే.
ఒ- మరి ఎందుకు సంబంధం లేని ఒక అమ్మాయికి కొనిచ్చాడు?
పోనీ మ్యారేజ్ అయినట్టుగా సర్టిఫికేట్ ఏమైనా చేయించుకున్నారా?
అదే ఇలాంటి ఒక రోజు వస్తుంది, raj tarun పదేళ్ల తర్వాత ఇలా ఒకటి చేస్తాడు అంటే ఆ కట్టే కట్టే రోజే లేదా మా పేరెంట్స్ ఒప్పుకున్న రోజే రిజిస్టర్ చేసుకునేదాన్ని.
ఇప్పుడు రిజిస్టర్ అయినట్టు లేదు. ఓకే. పెళ్లి ఫోటోల ఆధారాలు కూడా లేవు.
హ్మ్.
ఇప్పుడు కోర్టు ఏదైనా కానీ కోర్టు ఏం చూస్తుంది? ఇప్పుడు ఈ ఆధారాలు ఉంటేనే పెళ్ళైన ప్రూఫ్ ఉంటుంది.
అవును.
ఈ ఆధారాలు ఏం లేకుండా అప్పటి వరకు అయితే మీరు పెళ్లి కానట్టుగానే ఇప్పుడు మీరు రిలేషన్లోనే ఉన్నట్టే కదా.
ఒక ప ఇప్- ఇప్పుడు ఆమ్, ఒక రెంటెడ్ హౌస్లో పదేళ్ళు వరకు రెంట్ ఉంటే అది ఓన్ అవుతుందంట. సో అందుకు తొమ్మిదో సంవత్సరానికి ఎవరైనా లాంగ్ ఉంటే తొమ్మిది సంవత్సరానికి ఇల్లు ఖాళీ చేపించేస్తున్నారు. అలా పది సంవత్సరాలు ఉన్నాము, ఇప్పుడు నన్ను వదిలించుకోవాలి అని దాంట్లో వదిలించుకోవాలనుకున్నాడేమో.
ఇప్పుడు ఆధారాలు ఏం లేకుండా మరి raj tarun నా భర్త అని నిరూపించగలరు?
ఆధారాలు ఎందుకు లేవు? మేము దిగిన సెల్ఫీస్ ఉన్నాయి, రిజిస్టర్ చేసుకోలేదేమో. ఇప్పుడు వచ్చిందండి రిజిస్ట్రేషన్, మరి ఇది ఇది అది అని. సరే, టూ ఇయర్స్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నా పెళ్లి కిందనే కన్సిడరేషన్ చేస్తారు అన్నారు. మరి లెవెన్ ఇయర్స్ ఉన్నాం కదా మరి మేము together under one roof. Yeah,
ఇప్పుడు మరి గొడవలు వచ్చినాయి, మీరు విడిపోయారు.
విడిపోలేదు, పారిపోయాడు.
పారిపోయాడు, పారిపోయాడు, ఎత్తుకుపోయారు లేకపోతే.
పారిపోయాడు, ఎత్తుకుపోయాడు, విడిపోలేదు. నాకు నేను వచ్చి నేను ఇంట్లో ఉండి నా ముందుగా నేను వెళ్తున్నాను అని వెళ్ళలేదు, పోరా నువ్వు అని నేను పంపలేదు.
అంటే మీకు గొడవ అయింది కాబట్టే కదా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారు.
అసలు గొడవే లేదు. నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చే టూ డేస్ ముందు, that's what, prison నుంచి బయటకు వచ్చే టూ డేస్ ముందు వెళ్ళిపోయాడంట.
మరి ఎందుకు బయటకు వచ్చాడు raj tarun?
నేను ఇంటికి వచ్చాను, raj tarun ఏంటి ఇంట్లో లేవు, ఫ్లాట్ ఏదో తీసుకున్నావంట అంటే, డ్రగ్స్ విషయం సారీ డ్రగ్స్ విషయం అయింది, మీడియా అంతా నన్ను దుబ్బేస్తుంది, నేను ఒక వన్ మంత్ టూ మంత్స్ బయట ఉంటాను, మీడియా అంతా కొంచెం సెటిల్ అయిన తర్వాత నేనే వస్తాను, ఈలోపు నేను ఆ ప్రెషర్ తీసుకోలేకపోతున్నాను అన్నాడు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.